అమ్మాయికి పునర్వివాహం విషయంలో ఎవరి గోత్రం చూడాలి? గతించిన భర్త గోత్రమా తండ్రి గోత్రమా తెలియజేయగలరు? ఒక చిన్న అంశం ప్రస్తావన చేస్తానండి ఇక్కడ. ఆగ్రహవేశాలు తెచ్చుకోవద్దు. మనకి కొన్ని కొన్ని శాస్త్రాలు దొరుకుతూ ఉంటాయి, కొన్ని కొన్ని సమాజంలో జరుగుతూ ఉంటాయి. వీటినన్నింటినీ కూడా మనం అమలు చేయాలి అంటే అమలు చేయడానికి వైదిక ప్రకరణం అనేది ఒకటి ఉంది. అసలు ఈ ప్రకరణం చేయించడానికి వైదికంలో ఏమైనా కనబడుతుందా అని చూడాలి ఫస్ట్. ఈ స్త్రీ పునర్వివాహ సంబంధమైనటువంటి విషయంలో మీరు గోత్రం వరకే అడిగారు, నేను గోత్రం వరకు చెప్తే తప్పు అవుతుంది. మిగతా అంశాలు కూడా ప్రస్తావన చేసుకోవాలి కదా. ఇప్పుడు స్త్రీ పునర్వివాహ విషయం వైదిక ప్రకరణంగా వైదిక గ్రంథాల్లో ఎక్కడైనా ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అనే విషయంలో ఏమైనా రాసి ఉందా అనేది మీరు శోధన చేయండి ఫస్ట్. ఎక్కడో ఈ మధ్యకాలంలో పుస్తకాల్లో పరాశర సంహితలో అట్లా ఉంది, అక్కడ పుస్తకంలో ఇట్లా ఉంది, ఇట్లా ఉంది అంటూ చెప్పుకుంటూ ఆ మ్యాటర్లు అందరూ కూడా ఫార్వర్డ్ చేసుకున్నారు. ఈ అంశాలు పూర్వీకులు తెలియక కాదు, మరి ఆచారంలో లేకపోవడానికి గల కారణం ఏమిటి, ఈ మధ్యకాలంలో రావడానికి గల కారణం ఏంటి అంటే, మరి వీటినన్నింటినీ కూడా సరే ఉంది అంటే కనుక పునర్వివాహ విషయం ఎందులో ఉంది అనేది మనం చూడాలి. సరే ఉంది, గ్రంథంలో ఉంది, కానీ చేయించే విధానం కూడా ఉందా? పెళ్ళి అమ్మాయికి మొట్టమొదటి పెళ్లి చేస్తున్నాం, లేదా అబ్బాయికి మొట్టమొదటి పెళ్లి చేస్తున్నాం, దీనికి సంబంధించి మనం జాతకరీత్యా ఎట్లా వెళ్ళాలి, నక్షత్రాలు ఎట్లా చూసుకోవాలి, ముహూర్తాలు ఎట్లా పెట్టుకోవాలి అని ఆ జ్యోతిష గ్రంథాల్లో ముహూర్త గ్రంథాల్లోనూ ఉంది. పెళ్ళి ఎట్లా చేయాలని చెప్పేసి ఏ శాఖకు తగ్గట్టుగా ఆ శాఖకు తగిన విధానంతో ఒక కల్పంలోనూ ఉంది. ఇక ఈ విషయం కూడా ఉందా లేదా అనేది మీరు శోధన చేయండి. కేవలం మీరు అడుగుతున్నారు, మేము చెప్తున్నాం, ఇవన్నీ కూడా సమాజాన్ని బైపాస్ చేస్తే కొన్ని కొన్ని అంశాలు. ఏమండి ఆయన బలానా గోత్రం చూసుకొచ్చున్నాడండి అంటే అంటే ఒప్పుకున్నట్టే ఆయన పునర్వివాహ విషయాన్ని ఇట్లాగా ఈ గోత్రాలు అనే విషయం దాకా ఒప్పుకుంటూ వచ్చాడు అంటే కనుక ఆయన కాన్సెప్ట్ మొత్తాన్ని ఒప్పుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఇట్లా కాన్సెప్ట్ మొత్తాన్ని ఒప్పుకునేటువంటి పరిస్థితిగా ఇక్కడ మనకి శాస్త్రంలో ఉన్నటువంటి విషయాన్ని వైదిక ప్రకరణంలో కార్యక్రమాలు చేసే ప్రకరణంలో ఉందా అనేది కూడా చూడాలి కదా. అది కూడా డిస్కషన్ లేకుండా కేవలం నీకు నచ్చింది కాబట్టి నువ్వు అడిగావు కాబట్టి అడిగినంత వరకు చెప్పబోయా ఇదంతా ఎందుకు అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. అలా అడిగినంత వరకు చెప్పుకుంటూ వెళ్తే శాస్త్రం దారి తప్పే అవకాశం వస్తుంది. కాబట్టి అది కాదు మన మార్గం. ఒక విషయం అండి, అమ్మాయికి వివాహం చేద్దాం అనుకున్నామంటే తండ్రి గోత్రం ఎప్పుడు కూడా తండ్రి గోత్రం వాళ్ళు తండ్రి గోత్రంతో ఆ తండ్రి గోత్రానికి ఋషులు ఉంటారు. మళ్ళీ ఆ ఋషికి సంబంధమైనటువంటి వాళ్ళతో అంటే ఇప్పుడు విశ్వామిత్ర గణం ఉందనుకుందాం, కౌశికజ గోత్రం విశ్వామిత్ర గణం ఉందనుకుందాం. అందులో విశ్వామిత్ర, అఘమర్షణ, కౌశిక అని వస్తారు. ఈ మూడు ఋషులతో వేరే గోత్రాలు కూడా ఉంటాయి. ఈ మూడు ఋషులు ఉన్నటువంటి వేరే గోత్రాలు కూడా ఉంటాయి. లోహిత గోత్రంలో విశ్వామిత్రుడు కలుస్తాడు. వీళ్ళందరూ కూడా అమ్మాయి జనక స్థానం అది, వాళ్ళందరూ కూడా అన్నదమ్ములు అవుతారు. వాళ్ళని మాత్రం చేసుకోకూడదండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఆ ఋషులు ఆ గోత్రాలు ఒకటే ఉన్నటువంటివి మాత్రం చేసుకోకూడదు. ఇంకా మిగతా కాన్సెప్ట్ గురించి మీరు వైదిక ప్రకరణంలో అసలు ఈ వివాహ ప్రకరణం అంతా ఉందా అని కూడా శోధన చేశాక మీ అంతటా మీరే మీ బుద్ధిని ప్రసరింపజేసి తెలుసుకుని ఆలోచించండి. ఇవాళ సమాజం బాగాలేదు కాబట్టి రెండో వివాహం చేయాల్సి వస్తుంది. అక్కడ దుర్మార్గుడు వచ్చాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ ఏదో తేడా చేస్తే మళ్ళీ మూడో వివాహానికి వెళ్తున్నారు. సమాజం బాగాలేదు కాబట్టి దాన్ని నేను విమర్శించను, నాకు అనవసరం విషయం. ఈ శాస్త్రంలోకి వస్తే మాత్రం శాస్త్రాన్ని మీరు మొత్తం ఒక్క కేవలం ఒక్క మీకు కావాల్సిన అంశం వరకే ప్రశ్న అడిగేసి దాని వరకే సమాధానం తీసేసుకుని ఆ విషయాన్ని మొత్తం బైపాస్ చేస్తే తప్పు అవుతుంది. అందువలన అట్లా కాదు, అలా చేద్దాం అనుకుంటున్నారు, దానికి తగ్గట్టుగా ప్రకరణాలు కూడా ఉన్నాయా? ఇప్పుడు కొత్తగా ప్రింట్ చేసిన పుస్తకాలు చెప్పండి, గతంలో ఉన్నాయా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు అడిగితే తెల్లారిసరి ప్రింట్ చేస్తారు పుస్తకాన్ని. అలా కాదు, గతంలో ప్రింట్ అయిన పుస్తకాలు ఎక్కడైనా ఆ ప్రకరణం కనబడిందా, ఉంటే ఎట్లా ఉంది అని కూడా చూసి మాట్లాడతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.